డిక్లరేషన్ అనేది ఎటువంటి ఒత్తిడి లేదు. డిక్లరేషన్ ఇవ్వాల్సినటువంటి అంశం ఉంది అక్కడ, కానీ అదే డిక్లరేషన్ చేయాల్సినటువంటి చెప్పేటువంటి ఆ జీవో గవర్నమెంట్ ఆర్డర్ ఏం చెప్తుందంటే దీనిపైన ఎటువంటి ఒత్తిడి కానీ ఏ మాత్రం కూడా ఏమీ లేదు.
Peddireddi RaviKiran గారు, ఏముంది అసలు ఆ డిక్లరేషన్లో మీరు చెప్పండి.
మీకు హైకోర్టు జడ్జిమెంట్లు అంటే మీకు నమ్మకం ఉంది కదా.
నేనే చెప్తాను సార్ కావాలంటే దాంట్లో ఏముందనేది.
జస్టిస్ బట్టు దేవానంద్ గారు, జస్టిస్ బట్టు దేవానంద్ గారు రిట్ పిటిషన్ నెంబరు 17616/2020 ఎప్పుడు ఇచ్చారు జడ్జిమెంట్?
ఉందో. ఓకే.
30/12/2020న జడ్జిమెంట్ ఇచ్చారు. ఏ విషయంలో? Alokam Sudhakar Babu versus state of Andhra Pradesh విషయంలో సుధాకర్ బాబు గారు వేసినటువంటి పిటిషన్ ఇది. జడ్జిమెంట్ కాపీ ఉంది, ఆన్లైన్ లో ఎవరన్నా చదువుకోండి. దీనిలో అలోకం సుధాకర్ గారు ఏమన్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారు పట్టు వస్త్రాలు శ్రీవారికి సమర్పించారు, కాకపోతే ఆయన క్రిస్టియన్, ఆయన డిక్లరేషన్ ఇవ్వకుండా వెళ్ళారు, అది ఇవ్వకుండా వెళ్ళటం కరెక్ట్ కాదు కదా, ఇవ్వాలి కదా, ఆయన్ని ఈ విషయంలో డిస్క్వాలిఫై చేయండి అంటే పారాగ్రాఫ్ నెంబర్ 37లో జస్టిస్ బట్టు దేవానంద్ గారు ఇచ్చిన జడ్జిమెంట్ ఏంటో తెలుసా? ఆయన ముఖ్యమంత్రిగా వెళ్ళారు, ఓకే పర్వాలేదు, కానీ it is made clear that whenever Jaganmohan Reddy in his personal capacity intends to enter the Tirumala Tirupati Devasthanam for darshan or to offer prayers to Lord Venkateswara Swamy, he shall submit declaration under rule 137, rule 136 of the rules అని చెప్పేసి స్పష్టంగా ఇచ్చినటువంటి తీర్పు అది. ముఖ్యమంత్రిగా అయితే ఒక రాజ్యాంగ ప్రతినిధిగా అయితే ఓకే, కానీ వ్యక్తిగతంగా వెళ్ళినప్పుడు మాత్రం అతను నాన్ హిందూ కాబట్టి అతను డిక్లరేషన్ సంతకం పెట్టాలి అన్నారు. ఒక పాయింట్. రెండో point, TTD rules and regulations GO number 311 dated 8 April 1990. ఇది దీనిలో స్పష్టంగా ఉంది, నాన్ హిందూ అన్న వాళ్ళు వెళ్ళినప్పుడు తప్పనిసరిగా రూల్ నెంబర్ 136, 137 ప్రకారం ఇచ్చి తీరాలి, ఇచ్చి తీరాలి. ఇస్తానికి మీరు అన్నారు కదా, మీరే క్రిస్టియన్ అని, క్రిస్టియన్ అన్నప్పుడు క్రిస్టియన్ వెళ్ళకూడదని ఎవరు అంటలే కదా, వెళ్ళొచ్చు. వెళ్ళినప్పుడు అక్కడ డిక్లరేషన్ మీద స్వామి వారి మీద నాకు నమ్మకం ఉందని సంతకం పెట్టాక ఏంటి ప్రాబ్లం? ఆ సంతకానికి పారిపోయారు కదా, మరి ఏంటి ఇప్పుడు ఈ వితండవాదం? ఇదొక పాయింట్. రెండో పాయింట్, ఇందాక ఆయన మాట్లాడుతూ వైసీపీ ప్రతినిధి మాట్లాడుతూ ఎందుకంత మీకు ఉలిక్కిపాటు అడుగుతున్నారు. ఇది మా నాయకుడు 28 రోజుల తర్వాత, నెల రోజుల తర్వాత మీరు స్పందిస్తే మీరు ఎందుకంత అసలు మా నాయకుడు స్పందించారు కదా, మీరు ఆనందపడాలి, కేరింతలు కొట్టాలి, మీరు ఎందుకు ఉలికిపడుతున్నారు అని చెప్పి అంటున్నారు. నేను అడుగుతాను, ఇప్పుడు సంక్రాంతి మనకు జనవరి అయిపోయింది సార్, ఇప్పుడు మనకు ఉగాది వస్తుంది. ఉగాది రోజుని సంక్రాంతి జరుపుకుంటారంటే ఎంత చండాలంగానే విచిత్రంగా ఉంటుంది. ఇప్పుడు ఒక సమస్య ఉన్నప్పుడు సమస్య అప్పుడు స్పందించాలి. ఇప్పుడు ఆ సమస్య మీద అసెంబ్లీలో చర్చ జరిగింది, ఆదినారాయణ రెడ్డి గారు లేవనెత్తారు, ప్రభుత్వాన్ని నిలదీశారు, దేవాదాయ శాఖ మంత్రి గారు సమాధానం ఇచ్చారు, పొరపాటు జరిగిందన్నారు. నారా లోకేష్ గారు ట్వీట్ చేశారు, పొరపాటు జరిగింది, సెట్ చేస్తాం అన్నారు. ఎంత జరిగిపోయాక ఇల్లంతా కాలిపోయాక పాత సినిమాల్లో అన్ని అయిపోయి లాస్ట్ వాళ్ళు అంటే మనం నవ్వుకుంటాం పాత సినిమాలో, ఆ టైప్ లో ఉంది.